సాలగ్రామ సహస్రనామ లక్ష్మీ వల్లభ లక్ష్మణాగ్రజ.
మహిళలుగా ఒక ఒక ప్రభావం లాగా వచ్చి, ప్రభంజనం లాగా వచ్చి ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి జరిగిన అన్యాయము, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసినందుకు మేము నిరసన తెలియజేస్తున్నాము. ఇక్కడ మేము గుంటూరు.
గుంటూరు నగరంలో రాజధాని ప్రాంతంలో మహిళలు పెద్ద ఎత్తున జగన్ చేసిన తప్పుడు పనుల మీద గళం విత్తారు. నారీ గళం అనే పేరుతో గళం ఎత్తారు. జగన్మోహన్ రెడ్డి సిగ్గు తెచ్చుకో. మహిళలందరూ బయటకు వచ్చారు. వారందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ రోజున మనోభావాలు దెబ్బతిని ఇంట్లో గృహిణులుగా ఉండేవాళ్లు రోడ్ల మీదకి వచ్చారు. స్వామి వారికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి మేము అని చెప్పి నువ్వు చేసిన తప్పుడు పనులకి, అరాచకపు పనులకి ఈ రోజున మహిళలు కూడా, ఇళ్లల్లో ఉండే మహిళలు కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది. ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి మీకు ఒకటే చెప్తున్నాం, డిక్లరేషన్ మీద సంతకం పెట్టి నేను కొండపైకి వస్తానని పత్రికా ముఖంగా బహిరంగంగా చెప్తేనే తిరుమల కొండని ఎక్కనిస్తాం. లేకపోతే చూశారుగా, ఇట్లాంటి మహిళలు పదమూడు జిల్లాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న పదమూడు జిల్లాల్లో నుంచి వచ్చి నీ మీద అడ్డు.